చేస్తాడు, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక చూడుర్రి, ఇదో కథ. సుశీల, నిన్ను గద్దె దించుతాం, రేవంత్ సర్కారుకు నిరుద్యోగుల వార్నింగ్. ఎన్నికలలో పోటీకి కాంగ్రెస్ భయపడింది, నిరుద్యోగులు అండగా నిలబడితే గెలిచింది. చదువులు పక్కన పెట్టి ఎన్నికలలో పనిచేస్తాం, ఇప్పుడు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మెగా డిఎస్సి అని మాయమాటలు చెప్పారు, ఇచ్చిన హామీలన్నీ కాంగ్రెస్ తుంగలో తొక్కింది. పోటీ పరీక్షల తేదీలు మార్చాలి. కోదండరాం, బల్మూరి వెంకట్ ఎక్కడ పోయారు? జీవో 46 బాధితులను వాడుకొని మోసం చేశారు. కొనసాగుతున్న ఓయూ లీడర్ మోతీలాల్ ఆమరణ దీక్ష, ఖమ్మం మహబూబ్ నగర్లో నిరుద్యోగుల నిరసన అంటూ కూడా చేస్తున్న పరిస్థితి. నేను చెప్పిన ఊరే నాయన మీకు దండం పెడతారా నాయన, కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీకు ఉద్యోగాలు ఇచ్చిండు అంటే మొత్తానికి మొత్తం ఇవ్వలేకపోవచ్చు. ఇప్పుడు ప్రతి సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగాల్లో 100కు 100% మనం ఫిలప్ చేయలేకపోవచ్చు, కానీ కొంత మేరకైతే చేసిండు, కొంచెం ఆలోచించండి అని చెప్పిన. చెప్తే ఏ లేదు మా వెనక కోదండరాం ఉన్నాడు, ఆకునూరి మురళి ఉన్నాడు, బల్మూరి వెంకట్ ఉన్నాడు, లేకపోతే ఇంకో ఆయన ఉన్నాడు, ఇంకో ఆయన ఉన్నాడు, రియాజ్ ఉన్నాడు, లేకపోతే పలు కోచింగ్ సెంటర్లకు ఉన్నాయని చెప్పి ఇట్లా చేతులు కట్టుకొని ఇట్లా విర్రవీగి అప్పుడు ఇందిరా పార్కు గన్ పార్క్ దగ్గర. ఇది కాదు నాయన, మీకు అర్థం కాని విషయం ఏంటంటే మేధావులు రెండు వర్గాలుగా ఉంటారు. ఒకరు ప్రజల కోసం పనిచేస్తారు, ఇంకొకరు వాళ్ళ సొంత స్వార్థాల కోసం పనిచేస్తారు. అది మీరు డిసైడ్ చేసుకోమని చెప్పిన. హైదరాబాద్ ఎందుకు వచ్చిర్రు, కోచింగ్ సెంటర్లలో ఎందుకు కూకున్నారు, మీరు పుస్తకాల పురుగులా ఎందుకు మారిల్లు, ప్రభుత్వ ఉద్యోగం కోసం మారిల్లు. మరి అలాంటప్పుడు మీరు చేయాల్సిన పని ఏంది? చదువుకోవాలి, చదువుకొని ప్రభుత్వ కొలువులు కొట్టాలి. మీరు రోడ్ల మీదకి వస్తే రాజకీయాలు చేస్తే రాజకీయ నాయకుడికి మీకు తేడా అయింది, వాడు చదువుకోని సన్నాసి, మీరు చదువుకున్న సన్నాసి, ఇదే జరుగుతుంది కదా అని ఆ రోజే చెప్పిన. ఎట్లా పెరుగన్న ముద్ద లెక్క చెప్పిన. లేదన్నా కేసీఆర్ ప్రభుత్వాన్ని మనం కూల్చేయాలి, 600 అయినా ఇదే పని చేయాలన్నారు. కాదురా నాయన, ఆయన ఎంతో కొంత చేస్తారా, ఇంకొక టర్మ్ ఉండనీర్రా, మంచి జరుగుతుంది. 3 టర్ములు ఉంటే ఒక రాష్ట్రాన్ని ఏర్పరిచిన వ్యక్తి 3 సార్లు 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉంటే అన్ని క్లియర్ అయిపోతే నీకు అర్థం కావట్లేదు అని చెప్పిన. చెప్తున్నారా ఏంలే. ఈరోజు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ రావాలి, కేసీఆర్ పోవాలి అన్నారు. వచ్చింది కాంగ్రెస్. వచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నది? అప్పుడన్నా కనీసం మంచిగా అన్ని రకాల కూరలతోనే హాయిగా తిన్నటోళ్ళకి ఇప్పుడు కారపొడే దిక్కైపోయింది. ఆనాడు కనీసం మీకు రైతు పెట్టుబడి సాయమో లేకపోతే ఇతరత్ర ఊళ్ళల్లో వేస్తే దాని పైసలు ఈడికన్నా పంపిస్తే చదువుకుంటుంది. ఇప్పుడు ఎట్లా చదువుకుంటారు? నిరుద్యోగులు తెలంగాణలో 40 లక్షల మంది ఉన్నారంటే ఏ కావాలంత ఎక్కడిది? తెలంగాణలో ఉన్న 40 లక్షల మంది నిరుద్యోగులందరూ కూడా కేవలం దేనికోసము అంటే 10 సంవత్సరాలు కాలయాపన చేసిళ్ళు, వాళ్లకు స్కిల్స్ లేవు, కమ్యూనికేషన్ స్కిల్స్ లేదు అని చెప్పిండు రేవంత్ రెడ్డి చెప్పిండు మొన్న అదేంది ఐటీఐ ప్రారంభోత్సవంలో అదే జరిగింది కదా. ఆ తర్వాత మీ వెనక నిలబడ్డది ఎవరు? డాక్టర్ రియాజ్. దాని తర్వాత కోచింగ్లకు సంబంధించిన యాజమాన్యం ఓడు ఉన్నాడు, కోచింగ్ ఓడు, వాని భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా వాని పోలీస్ స్టేషన్లో నిలబెట్టి చట్టం ప్రకారం వాని ఖచ్చితంగా కూడా వాని లోపలేయాలి. వాడు కొంతమంది చావులకు కొంతమంది మీద కేసులకు బాధ్యుడండి, నేను చెప్తున్నా కదా. అదొకటి, అది పక్కన పెడదాం. రెండోది ఏంది, దాని తర్వాత మేధావి వర్గం, ఏ మా వెనక మేధావి వర్గం, ఇగో ఇట్లా ఇట్లా రొమ్ము విరిచి మరి మేధావి వర్గం ఉన్నారు అని చెప్పి తిరిగి ఇవాళ ఏం చేసి వాళ్ళు ముడ్డి మీకెళ్ళి ఒక తన్ను అంతే మీరు తాడు చెట్టు ఎక్కిరు. ఓ సామెత ఉంటుంది కదా, అట్లయింది. ఇప్పుడు నిరుద్యోగుల జీవితాలు ఏడున్నాయన్న తెలంగాణలో 40 లక్షల మంది నిరుద్యోగులు రోడ్డు మీద అన్నమో రామచంద్ర అంటున్నారు రేవంత్ రెడ్డి పరిపాలనలో.
డిసెంబర్లో ఖచ్చితంగా కూడా మెగా డిఎస్సి వేస్తామని చెప్పారు. ఏమైపోయింది మెగా డిఎస్సి? డేట్లు కూడా ఇచ్చిళ్ళు, ఫిబ్రవరి 1 గ్రూప్ 1 గ్రూప్ 2. ఓ ఆగమాగమాడి వాడివి. వీళ్ళు చెప్పే మాటలు చూస్తే నాకు తెలిసి స్వర్గంలో ఉన్న దేవతలు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తారేమో. ఈరోజు రేవంత్ రెడ్డి పరిపాలనలో నా నిరుద్యోగులు ఇక చూడు నిరసన వ్యక్తం చేయాల్సి వచ్చింది. డిఎస్సిని 3 నెలల పాటు వాయిదా వేయాలి, ఖాళీగా ఉన్న 25,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి, డిఎస్సిలో కూడా కలపాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితిగా రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు రోడ్డెక్కారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నారు. ఎన్నికల ముందుకు ఉద్యోగాలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో ఓట్ల కోసం తమను రెచ్చగొట్టి ఇప్పుడు పట్టించుకోవడం లేదు, సరికాదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము అండగా ఉండటం వల్లే కాంగ్రెస్ ఎన్నికలలో గెలిచిందన్నారు. తమను మోసం చేసిన కాంగ్రెస్ సర్కార్ను గద్దదించడం తమకు పెద్ద పని కాదంటూ హెచ్చరించారు. ఏం తీస్తారు మీరు? ఆహా, ఏం తీస్తారు మీరు? తీస్తారా ఇప్పుడు? మీ చేతిలో ఏమన్నా ఆయుధాలనే ఓటు ఉన్నదా? రైట్ టు రికాల్ ఓటు ఉంటుంది కదా, దాన్ని జీరి చే చూపెట్టు రిప్పు, నేను నమ్ముతా. ఒరే నాయన, రాజకీయ నాయకుడు అనేటోడు ఒక గొర్రెరా నాయన, మనల్ని కసాయి గొర్రె లెక్క చూస్తారా, వాడు చాలా డేంజర్. గజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చినోడే రాజకీయ నాయకుడు అని చెప్పిన. గజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాడే రాజకీయ నాయకుడు అని నేను చాలా క్లారిటీగా చెప్పిన. కానీ ఈరోజు ఏం జరిగింది తెలంగాణలో? నిజంగా మీకు ఒక విషయాన్ని చెప్తా, ప్లే చేయవచ్చా? నిరుద్యోగులు నాతోనే ఉన్నారు కానీ లైవ్లోకి రానున్నారు. నేను ఒక విషయాన్ని చెప్తా, చాలా క్లారిటీగా చెప్తా. ఒక నిరుద్యోగి తన కుటుంబానికి ఒక 8 ఎకరాల భూమి ఉందంట. గతంలో కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి పెట్టుబడి సాయం ఇస్తే దాంట్లో 4 ఎకరాలకు పెట్టుబడి సాయాన్ని తన ఈ అబ్బాయికి పంపించేవాడట. తను ఇక్కడే ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఒక రూమ్ తీసుకున్నాడట, 2000 3000 పెట్టి. అక్కడ తీసుకొని మధ్యాహ్నం ఎట్లాగూ అక్కడ క్యాంటీన్లో ఫ్రీ అన్నం తినేదట, 5 రూపాయల భోజనం, పొద్దున సాయంత్రం టిఫిన్లు చేసి పడుకునేదట. ఆ పైసలు వచ్చి తన యొక్క అంటే గడిచింది. కానీ ఇప్పుడు వాళ్ళ నాన్న పంపించకపోవడంతో ఇంటికి వెళ్ళలేక, ఇక్కడ ఉండలేక, చదువుకోలేక, అటు పక్కన ఉద్యోగ నోటిఫికేషన్ లేక ఎట్లా అంటే కిచిడి అయిపోతున్నాడు ఆయన, కిచిడి అయిపోతున్నాడు. ఈరోజు తెలంగాణలో ఏం జరుగుతుంది అంటే నిరుద్యోగుల ధర్నాలు జరుగుతున్నాయి. 6 నెలలు కాలేదు, అప్పుడే ఒక ఘోరమైన ఏంది విపరీతమైన నెగిటివ్ వచ్చేసింది. ఎందుకు వచ్చింది? బాపు నువ్వే రావాలని ఎవరన్నారు? JournalistRanjith అనబడే నేను. నిరుద్యోగులు మీరు మోసపోతున్నారని ఎవరు చెప్పిర్రు? JournalistRanjith అనబడే నేను. తెలంగాణలో ఇక కరెంటు కష్టాలు రాబోతాయని చెప్పింది ఎవరు? JournalistRanjith అనబడే నేను. నేను చెప్పినా కదా, నేను పూర్తిగా వారిచ్చిన 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అధ్యయనం చేసి చెప్తున్నా. నేనంత ఆషామాషిగా చెప్పలే. నేను చాలామంది మేధావులను కలిసిన, ఈ లొట్టపీస్ మేధావులు కదా, నిజమైన మేధావులను కలిసిన. వీళ్ళంతా పేరుకు వాళ్ళు పదవుల కోసం కుక్కగాక బొక్కేస్తే ఎట్లుంటుందో వీళ్ళు కూడా అంతే. ఇప్పుడు పదవుల కోసం తిరుగుతలేరా? పోయి చూసిరా పోర్రి. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు ఏ తల్లి కన్న బిడ్డలో వీళ్ళందరూ కూడా రోడ్డు మీద ఈ విధంగా నిరసనలు ధర్నాలు చేయాల్సిన అవసరం ఏంటి?
ఎక్కడో మారుమూల గ్రామంలో పుట్టి హైదరాబాద్ ప్రాంతానికి వచ్చి ఎక్కడెక్కడో గ్రామాల నుంచి వచ్చిన యువతంతా, పలు గ్రామాల నుంచి, తండాల నుంచి, గిరిజన పల్లెల నుంచి వచ్చిన నా యువతంతా ఈరోజు రోడ్ల మీద ఇట్లా నిల్చోవాల్సిన పరిస్థితి ఏంటి అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. ఏ రంజిత్ మాట్లాడద్దు, నేను ఖచ్చితంగా కూడా అరెస్ట్ చేసుకో, చూసి చంపేస్తారా చంపేయర్రి, ఏమన్నా చేయరు. కానీ నా తెలంగాణలో యువత ఆల్రెడీ 2008 నుంచి 14 వరకు ఒక తరం జీవితాలను కోల్పోయింది. ఇప్పుడు మరొక తరం తమ జీవితాన్ని కోల్పోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే, లేదా పోరాటం చేయాల్సిందే. ముఖ్యమంత్రి గారి నివాసం ఎక్కడా, ముఖ్యమంత్రి గారు ఏ సమయంలో కలుతాడు, ఆయన యొక్క కలవడానికి ప్రజల్లో ఏ సమయంలో అందుబాటులో ఉంటాడు అని అడగండి. దానికి సమాధానం వస్తే నేను వైఆర్టీవీని క్లోజ్ చేసి, నేను చెప్తున్నా కదా, క్లోజ్ చేసేస్తాను. ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ప్రజలకు ఎక్కడైనా అందుబాటులో ఉంటాడా? 24 గంటలు పనిచేస్తా అంటున్నాడు కదా, ఆ 24 గంటలలో ప్రజలకు ఎక్కడ అందుబాటులో ఉంటాడో ఒకసారి అడుగుదాం. ప్రజలకు ఎక్కడ అందుబాటులో ఉంటాడో అడుగుదాం. నేను చెప్తున్నా కదా, ప్రజలకు ఎక్కడ అందుబాటులో ఉంటాడో అడగండి. ఈరోజు నిరుద్యోగులను రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. చూడురి.